హలో గైస్, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. మీరు Kerala లో మంచి టూరిజం ప్లేస్ వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మరి మన చెరువుల దగ్గర, మా రూమ్ దగ్గర నియర్ బై, అంటే అక్కడి నుంచి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో జోసగిరి అనేసి మంచి టూరిజం ప్లేస్ ఉంది. ఎక్కడ ఎటువంటి పెద్ద దూరం లేదు, ఎక్కువ ఖర్చు కాదు. సో మీరు కారు ఎత్తుకున్నారు, సో బస్సుకు వచ్చినారా, సర్వని వచ్చిన వరకు చూడండి జోసగిరి ఎంత టూరిజం ప్లేస్, చాలా చాలా అందంగా ఉంది. అక్కడ రాయి చూసుకున్నారా, పెద్ద వ్యూ, అంటే మంచి టూరిజం ప్లేస్ అండి. మంచి మొత్తం మంచి కొమ్మలతో నిండేస్తున్నాయి. మీరు కానీ ఇక్కడ ఎవరికైనా వచ్చినా స్నాక్స్తో భోజనాలు తెచ్చుకుంటే మాత్రం ఇక్కడే తినేసి రెస్ట్ తీసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. మొత్తం వ్యూ చూడండి, పెద్ద లోయి, అంత బాగుంటుంది. సో దీనికి ఇక్కడికి ఎలా రావాలనుకుంటున్నారా? సో మొత్తం ఈ వీడియో అయితే లాస్ట్ వరకు క్లియర్గా చూడండి, ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది మేము ఎలా వచ్చింది ఏంటి ఏంటి. ఇక్కడ వేడి అనేది ఉండదు. మంచు చూడండి, మంచు మంచు చూడండి. అంటే వర్షం మొత్తం చిన్న చిన్న చిన్నగా తుంపర్లు పడుతున్నాయి, వాన కాదండి. చూడండి మంచుతో మొత్తం మొత్తం చూడండి, మొత్తం కమ్మిపోయింది. రాయి చూడండి ఎంత బాగుందో. ఈ పక్క చూసుకున్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నామంటే మనం మా రూమ్ దగ్గర నుంచి అయితే బయలుదేరినాం. వెళ్ళే రూట్లో మంచి లొకేషన్ అంతా ఉన్నాయి. వెళ్ళే రూట్లో చూపిస్తున్నాం చూడండి, Kerala బస్సు వెహికల్ అంతా. ఇప్పుడు మనం రీచ్ అయిపోతాం ఓకే దగ్గరలో.
ఈరోజు అయితే పెద్ద జోసగిరి అనేసి కొండకైతే వచ్చినాం. నేను, మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, మా ఇటు టిప్పర్ డ్రైవర్ అందరూ వచ్చినాం. చాలా చాలా బాగుంది అయితే, మంచి పెద్ద కొండ. ఆ కొండ పైన వచ్చినాం. దిగు దిగు ఎరంగా. సో ఇక్కడైతే చాలా చాలా బాగుంది లొకేషన్. సో వెనక సైడ్ చూసుకున్నట్టే మేమంతా వచ్చిన మంచి లొకేషన్ అండి. సో Kerala లో జోసగిరి అంటే మా రూమ్ దగ్గర ఇది. ఇక్కడ చూపిస్తా చూడండి, చూస్తున్నారు కదా. సో ఇది మొత్తం పెద్ద కొండ, కొండ నుంచి తీసుకున్నారైతే బా సూపర్. సో చూస్తున్నారా? <laughs> Okay, wow wow, super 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 సలానట. Road చూడండి, ఇది ఇది ఇట్లా ఇట్లా వచ్చినాం మేము. రోడ్డు ఇంత లోయలో నుంచి మేము ఇట్లా వచ్చినాం. అబ్బా మంచి ప్లేస్ అండి. సో వచ్చినాకైతే ఇంకా మెయిన్ స్పాట్లోకి వెళ్ళలేదు మేము, వెళ్ళే స్పాట్లోనే బాగుంది. ఓకే, ఇంకా ఇప్పుడు జస్ట్ ఫోటో తీసుకుందాం అనేసి దిగినాం. ఓకే, సో మెయిన్ ప్లేస్కి వెళ్ళి అయితే జోసగిరి కొండ ఇది చాలా చాలా ఫేమస్ అయిన, ఇది బోర్డర్ కర్ణాటక. ఇంకా ఉంది, మేము పైకి వెళ్ళాలి, ఇంకా వాన వస్తుందేమో తెలియదు. సో ఇది మంచి టూరిజం ప్లేస్, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మేము మెయిన్ స్పాట్లోకి వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళినాక ఇంకా బాగుంటుంది. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ వాళ్ళతో వాళ్ళంతా వచ్చారు. సో వాళ్ళు తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూసుకుంటే చాలా బాగుంది లొకేషన్ కొండలో. అది కర్ణాటక బోర్డర్ ఉండవు, మాది మీ కర్ణాటక బోర్డర్, అదే కర్ణాటక బోర్డర్. ఇది చూసుకుంటే Kerala బోర్డర్ మేము. సో ఈ విధంగా ఉంది. సో మెయిన్ ప్లేస్కి వెళ్తే ఇంకా ఆడ ఏ విధంగా ఉందో చూపిస్తాను. మేము కారు, మా కారు ఇంకా కారు కానీ చెప్పు, కారు అనేది. ఓకే, సో మెయిన్ ప్లేస్కి వెళ్ళి వీడియో తీస్తాను. ఓకే, ఇక్కడ నుంచి చూసుకుంటే ఎందుకులే పాప. సో ఇక్కడికైతే పైకి వెళ్ళాలన్నమాట, పైకి. ఓకే, ఇంకా చాలా పైకి వెళ్ళాలి మనం. కారు అంటే ఇక్కడంతా జీప్ పోయే ప్లేస్ కారు. సో మేమంతా నడుస్తున్నాం, ఇంకా పైకి వెళ్ళాలి కదా. ఓకే, మీరు చూడండి పనసకాయలుగా ఉన్నాయి. పోయేప్పుడు రెండు కాయలు ఇస్తారేమో, పెట్టుకోమదామా.
ఇక్కడ జీప్ అంటే జీప్లో అయితే బాగా వెళ్ళిపోవచ్చు. ఇంకోసారి కన్నా జీప్ కొనేవాళ్ళని. మీ యూట్యూబ్ ఛానల్లో అంటే మన సబ్స్క్రైబ్ చాలామంది.
పోదురా.
జీప్ వెళ్ళిపోతుంది మహే. జీప్ ఇట్లా ప్లేస్లో పోయేది. అందుకే జీప్ అనేది
రోడ్డు పైన కదా ఇట్లా పోతే.
జీప్ ఇట్లా సార్లు పోయేది ఎక్కువ. ఓకే. అబ్బా,
కారు ఇట్లా వచ్చింది.
కారు యార్ మహి కాదు.
ఎట్లుందో.
కారు ఎంత కాదు, ఇది ఓన్లీ జీప్ పోయే ప్లేసు, ఒక టూరిజం ప్లేసు. ఎంత దూరం నడాలైతే తెలియదు అండి నాకు. ముందర చూడు, రెండు రెండు ఏనుగులు పోతున్నాయి. ఒక పిల్ల ఏనుగు, పెద్ద ఏనుగు పోతుంది. ఓకే, ఎడుతూ గెస్ వచ్చేస్తుంది. ఎంత దూరం ఎక్కింది, వాన వస్తే తడిసిపోవడమే. ఏంది సార్ చెప్పా ప్లేసా? మన సబ్స్క్రైబ్ అయితే సూపర్గా ఉందని చెప్పేసింది ఒక అమ్మాయి, బాగుందంట. ఇదో ఈ పిల్ల నేను ఎక్కలేకపోతుంది, నా వల్లే కాదులే. అబ్బా. ఓకే, ఇంకా ఎక్కుతున్నాం. ఈ జీపు పోవట్టు అయినా జీపు పోవాలా?
നിന്നോട് ചോദിച്ചാൽ മതി എങ്ങനെ നമ്മ വന്നിട്ടുണ്ട്.
ఎങ്ങനെ?
നമ്മ ജീപ്പും കൊണ്ട്.
రింగ్లెట్నా?
അല്ല, എന്റെ ജീപ്പും കൊണ്ട് ഞാൻ വന്നത്. ഇതിന് പേടി എടുക്കാൻ ഫോർ വീലർ എടുക്കുന്നതാണ്.
ఓ ఇట్లా ఓకే. ఇది కానీ దుసుకున్నాము ఇంకా నేరుగా కిందికే, అంత లోయి. బా, జరగలేకను నడవలేదు రాబా.
നമ്മൾ പകുതി വരില്ലേ, ഞാൻ കാണിച്ചുതരാം. വന്ന് പോയിക്കോണം.
అదా. ఓకే, ఏం కాలేదా? ఏం సార్ సార్ ఏంది బిర్యానీలు? ఏయ్ బిర్యానీలు 3-4 ప్యాకెట్లు బిర్యానీలు. అదేంటి పాపా స్నాక్స్? నా దగ్గర వాటర్ బాటిల్ ఇదా నువ్వు చూపించైతే. నేను రెండు నేను
ഫസ്റ്റ് പള്ളി പറഞ്ഞിട്ടേ ചേട്ടായില്ലേ.
అబ్బా రా యాడో ఆకాశం, ఇంకా ఆకాశం తగులుతుంది మాకు. నేను నిజంగా అంటే ఇంకొంచెం పోతే ఆకాశం తగిలిపోతుంది. ఇప్పుడు అరకొండ అయితే తగులుతుంది. రెండు రెండు బిర్యానీ తీసుకుని ఉంటే బాగున్నాం. నాకు ఒక బిర్యానీ ఏం సరిపోతుందో ఏమో. ఓకే, ఎట్లా ఎక్కేద్దాం. ఏనా ఏంటమ్మా లోయ చూడండి, భయంకరంగా లోయి దొలుకుంటే ఉంటుంది సార్. సార్ చూస్తున్నారా, రోడ్ అయితే మరీ మోసంగా ఉంది. ఇట్లా రోడ్లు అంతా జీపే పోతుంది. ఓకే, కారు అస్సలే పోతుండు. జీప్ అయితే ఈసారికి జీప్ తీసుకొని వచ్చేద్దాం మనం ఈసారి. తారు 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 కొనాలి ఈసారి.
అదే ఇక్కడ నుంచి రెండు రోడ్లు వస్తాయి. ఎవరైనా వెళ్ళే వాళ్ళైతే ఈ రోడ్లో వెళ్ళండి. ఓకే, എങ്ങനെയാ ഒന്നൂടെ പറഞ്ഞു. అదే ఏమహే కాలేదా? అవుతుందా? నాకైతే ఎప్పుడెప్పుడు ఈ బిర్యానీ తినేద్దామని అనిపిస్తుంది. రేపు పోనుండా?
റോഡ് തരുന്നുണ്ടെന്നേ, ഗ്യാപ്പ് നടന്നു കാരണം വഴിയുണ്ടാ.
నువ్వు రారా స్వామి. మంచి నోకేటా మేలా. ఎవరు సారా? అబ్బా చూస్తున్నారా, ఇక్కడంతా ఆవులు ఉన్నాయి. అమ్మో పెద్ద లోయి. ఓకే. ఓయమ్మా ఇదేం కాయలు?
సీనికాయలు.
<laughs> సో చీనికాయలు చూడండి ఓయ్. భలే ఉన్నాయి కదా చీనికాయ కాయలు కనిపిస్తున్నాయా? బాగా చూడండి, చీనికాయలు బాగా కనిపిస్తాయి. ఓకే ఇప్పుడు ఇలా పోవాలి. మహి భద్రం. దో ఇట్లా వెళ్ళాలండి ఓయ్. ఇంకా పైకి వెళ్ళాలి మనం. ఎడా దో ఆకాశం, ఆకాశం పట్టుకొని వచ్చేద్దాం పోయి. కుదిరితే మూట కట్టుకొని వచ్చేద్దాం. ఓకే మా వాండ్రు పులియో సింహం ఉంటుంది అన్నారు.
ఓకే.
పులి అయితే కనిపించవచ్చు. అప్పుడు సెకండ్ ఇచ్చేసి బాబా ఏమున్నాయా దాంట్లో?
దీంట్లో స్నాక్స్ ఉన్నాయి.
ఒక పట్నం పులికి ఇచ్చేసి దాంట్లో ఏమున్నాయా? బిర్యానీ ఒక పట్నం పులికి ఇచ్చేసి మళ్ళీ వచ్చేద్దాం మనం. రెండు ఉంటాయి, ఆ రెండు సర్వీసుకుని తినేసా వచ్చేయడమే. వావ్ చెట్టు భలే ఉంది కదండి. చూడండి లొకేషన్ అంతా బాగుంది. వచ్చేసినారు ఆల్మోస్ట్. చూడండి గాయస్ నీళ్ళు బా ఎంత తేటగా ఉన్నాయో.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఎక్సలెంట్ ఒరిజినల్ నీళ్ళు ఇవి. మన దిగుగా నీళ్ళు తాగొచ్చు, అంత బాగున్నాయి. <laughs> వావ్ భలే ఉందండి.
ఆ బిడ్డ మాట్లాడేది చూడాలా.
ఎవరు హిందూనా? అట్లా మాట్లాడుతుందా? తిడుతుందేమే? ఎక్కువ ఎవరిని తిడుతుందా?
నిన్నైతే కొంచెం లాగా తిన్నాడు ఒకరే, మాకెవరు తెప్పిస్తానంటుంది.
నన్నా? అంటే నన్నే ఎక్కువ తిడుతుంది. అంతేలే, పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ళు డబ్బులు అన్నట్లు.
చేస్తాను ఎక్కువ చేస్తాను ఎక్కువ.
అవునా? నిన్ను అసలు తెచ్చేయా హిందూ? బా నిజంగా గాయస్ చాలా అంటే చాలా పైకి వచ్చినాము. నిజంగా చాలా పైకి వచ్చేసినాము. ఇంకా వచ్చేసినాము, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాము. ఇంకా కొన్ని కిందికి పోయేదా? బా చూడు మహే, ఆడ మంచి పోయేదా? వావ్ చూడండి అటుకు వెళ్ళాలి. రాయి కనిపిస్తుందా? రాయి కాడికి వెళ్ళాలి.
ఆవులుగా చూడండి, చూడండి గాయస్, ఆవులు భలే ఉన్నాయి కదా, సూపర్. ఆవు ఈడొక ఆవు, ఈడొక ఆవు, మధ్యలో రోడ్డు. అంటే ఫస్ట్ నాకు బిర్యానీ తినేస్తే స్పాట్లో పోయి ఇప్పుడు బాగుంటుంది నాకు సాటిస్ఫాక్షన్గా. ఫస్ట్ అయితే బిర్యానీ తినేవాళ్ళు నేను.
దాన్ని మోయలేకపోతున్నాం.
ఆహా, మొయ్యలేక కదా, ఆకలి అవుతుంది నాకు. ఓయ్ అమ్మాయి చూడండి, వావ్ సూపర్ కదా. వా. మహి ఇట్లా రోడ్డు ఉంది మహి, కానీ ఇది షార్ట్ ఉన్నట్టుంది. ఇదో అటు పోతే నడుచుకునేది బా, అట్లే పదా ఇంటికి పక్క. అలా అట్లా చూడండి గాయస్, ఒకరు పార్సల్ ఎత్తుకోమంటున్నారు, ఒకరు నా వల్ల కాదంటున్నారు. అంతే అంత పైకి వచ్చినాం అనమాట. అంటే వాళ్ళ వల్ల కాదు, నా వల్ల కాదు. నా దగ్గర ఉన్న వాటర్ బాటిల్ చూడండి, అమ్మాయి దగ్గర ఇచ్చేసాను.
చాలా వెయిట్గా ఉంది బిర్యానీ.
చాలా వెయిట్గా ఉందంట బిర్యానీ. గీల పువ్వ షార్ట్. సో ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చినా, మా వాళ్ళైతే కాలేదు, గ్యాస్ వచ్చేస్తుంది గాయస్. అంత పైకి వచ్చినాం, వెనకాల చూడండి. బా కాలేదంటే నిజంగా కాలేదు, అంత పైకి వచ్చినా. చూడండి చూడండి ప్లేస్ అంటే బాగుంది లొకేషన్. ఓకే ఇంకా పైకి వెళ్ళాలి. సో మేము ఈ రూట్ కనిపిస్తుందా, సో అట్లా వచ్చినాం, ఇంకా పైకి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అయితే దగ్గర దగ్గరికి రీచ్ అయిపోయినాము. అమ్మా మ్యాక్సిమం రావాలంటే నీళ్ళు, స్నాక్స్ లేసి చెత్త తెచ్చుకోవాలి. అప్పుడే మీకు వస్తే ఏదైనా ఉంటుంది. ఓయమ్మా అయ్యమ్మా బాబా ఎట్లా ఎక్కినా బాబా ఇలా అమ్మా. చూడండి ఫ్రెండ్స్, చూడండి గాయస్. ఏ ఓయమ్మా, ఏ సూపర్ ఉంది మహే. Wow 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 అమ్మ అమ్మ పట్టుకో బాబా. అయితే మనం ఇప్పుడు చాలా అంటే చాలా పైకి వచ్చినాం. కింద లోయలు కానీ ఇల్లులు కానీ ఏం కనిపించదు. సరే సరే చూపియా చూపిమా. సో ఇక్కడ you place బాగుంది. పెద్ద రాయి చూడండి, పెద్ద రాయి కూడా బాగుంది గాయస్. చూడండి ఎంత బాగుందంటే అంత లొకేషన్ భలే ఉంది. ఓకే ఇప్పుడైతే దీని పైకి ఎక్కుదాం, పైకి ఎక్కి చూద్దాం అక్కడ ఎట్లా ఉందో. ఓకే సో మీరు కట్ చేయొద్దండి. అలాగే చూడండి గాయస్.
మహేష్, మహేష్, ఓ, ఇదిగో నాకే, చేద్దాం. హాయ్, హాయ్. అమ్మ, అయితే. అమ్మ, దగ్గర వద్దు. వెళ్ళిందా? మహేష్, మించి పైకి లేదు, ఇంకా పైకి ఉండేది మేమే. ఇదో ఆకాశం, పైన ఆకాశం, ఇంకా పైన మేము ఉండేది. మా తమ్ముడు చూడండి, ఎక్కలేకన్నా మింగలేకన్నా వస్తున్నాడు. కానీ వచ్చిన దానికైతే బాగా సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకంటే ఇలాంటి వ్యూస్ ఆడ దొరకవండి. Kerala కానీ వస్తే జోసగిరి టెంపుల్, అంటే టెంపుల్ కాదు, టూరిజం ప్లేస్ ఇది. ఫస్ట్ క్లాస్గా ఉందండి, చాలా చాలా ముచ్చటైన ప్లేస్. ఓకే, ఇక్కడైతే బాగా లొకేషన్ అంతా చాలా చాలా అందంగా ఉంది. ఇక్కడ మా తమ్ముడు ఎక్కలేక మింగలేక ఎట్లా వచ్చినా ఏమహే, ఎట్లుందన్నా? సో చూడండి ఎంత పైకి వచ్చినాడు. ఇంకా ఈ మిర్చి ఎక్కి పైకి వచ్చేస్తే ఇంక తినేస్తాం అన్నం. రామా. అమ్మా. చూడండి ఆకాశం పైన ఎంత ఏం కనిపించదు, అంత పైకి వచ్చేసినాం మనం. చాలా పైన ఉన్నామండి మనం. ఇంకా దీనికి మించి వేరే కొండ లేదు, వేరే పైకి లేదు, వెళ్ళలేవు కదా బాబా, కదా మహి? ఇంకేడుంది వెళ్ళే కొండ?
లేదు, ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్. మహి, నా మీద కోపం ఉంటే ఇట్లా తోయవచ్చు కదా నువ్వా? ఆ? నా మీద కోపం ఉంటే నువ్వు ఇట్లా తోయవచ్చు కదా నన్ను? నువ్వు తోయేసి నువ్వు పోతావా మహి? నన్ను తోయేసి నువ్వు పోతావా మళ్ళా? అదో తసా పెట్టి మంచి వెళ్ళిపోయింది కదా. మహి, ఏముంది మహి? మన వచ్చింది అదే కదా యువా? అది యాడ చెప్పా ఆ ప్లేసా?
అదే రాహుల్.
మేమైతే అన్నం తింటున్నాం. మహి అన్నం చూపా, ఈ లెగ్ పీస్ చూపా, చూపా. మా లెగ్ పీసు, ఏ లెగ్ పీస్ బిర్యానీ తీసుకొచ్చాం. చూడండి, ఇది తింటున్నాం. పాప నీది చూపా, ఏం చూపిస్తా, అంత వారే అంటావు. నాదైతే వారిపోయింది, నేనే తినేసాను, నేను తినేసాను గాయ్స్. ఓకే, సో ఇప్పుడు నేను వీళ్ళు తింటున్నారు, నేనైతే తినేసాను. ఇంకా వేరే వేరే ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇంకా ఇది చూడండి, మిక్చర్ ఉంది, Kerala కప్పు చిప్స్ ఉన్నాయి, తక్కాలి చిప్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ ఉంది. సో చాలా చాలా లొకేషన్ ఇంకా ఉంది. సో వీళ్ళైతే తింటున్నారు. మహి, ఏంది? బిర్యానీ తింటున్నారు.
Famous chicken biryani.
Kerala famous chicken biryani తింటున్నారు. ఓకే సరే, తినే ఇంకా లొకేషన్ బాగా చూసేసి మేము ఇంకా వెళ్తాం. ఓకే, సో తిన్నాక మళ్ళీ కాల్ చేస్తామండి. సో వీడియో తీస్తామండి. బాయ్ బాయ్ చెప్పు మహి. నువ్వా పాపా?
బాయ్.
కొంచెం కష్టపడితే సుఖపడచ్చు అంటారు కదా, కష్టపడి ఎక్కువ వచ్చినావు, సుఖపడుతున్నావు. ఏం చేస్తా? కష్టం వెనుక సుఖం అంటారు కదా. ఈ కొండ పైకి కష్టపడి చెమట ఊడ్చి, పార్సల్ ఎత్తుకొని, నీళ్ళు ఎత్తుకొని, మిక్చర్ కారాసులు ఎత్తుకొని పైకి వచ్చినావు. అన్ని కష్టపడి ఎత్తుకొని వస్తే బాగా తిని ప్రశాంతంగా పనుకోను. అట్లా కష్టం. హలో గైస్, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. మీరు Kerala లో మంచి టూరిజం ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మరెందుకు, మన చెరువుల దగ్గర, మా రూమ్ దగ్గర నియర్ బై, అంటే అక్కడి నుంచి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో జోసగిరి అనేసి మంచి టూరిజం ప్లేస్ ఉంది. ఎక్కడ ఎటువంటి పెద్ద దూరం లేదు, ఎక్కువ ఖర్చు కాదు. సో మీరు కార్ ఎత్తుకున్నారు, సో బస్సుకు వచ్చినారా, సర్రని వచ్చినా అనుకో, చూడండి జోసగిరి ఎంత టూరిజం ప్లేస్ చాలా చాలా అందంగా ఉంది. అక్కడ రాయి చూసుకున్నారా, పెద్ద వ్యూ, అంటే మంచి టూరిజం ప్లేస్ అండి. మంచి మొత్తం మంచు కొమ్మలతో నిండేస్తున్నాయి. మీరు కానీ ఇక్కడ ఎవరైనా వచ్చినా స్నాక్స్తో భోజనాలు తెచ్చుకుంటే మాత్రం ఇక్కడే తినేసి రెస్ట్ తీసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. మొత్తం వ్యూ చూడండి, పెద్ద లోయి, అంత బాగుంటది. సో దీనికి ఇక్కడికి ఎలా రావాలనుకుంటున్నారా? సో మొత్తం ఈ వీడియో అయితే లాస్ట్ వరకు క్లియర్గా చూడండి, ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది మేము ఎలా వచ్చింది ఏందని. ఏంది ఇక్కడ వేడి అనేది ఉండదు, మంచు చూడండి, మంచు మంచు చూడండి. అంటే వర్షం మొత్తం చిన్న చిన్న చిన్నగా తుంపరలు పడుతున్నాయి, వాన కాదండి. చూడండి మంచుతో మొత్తం మొత్తం చూడండి, మొత్తం కమ్ముకుపోయింది. రాయి చూడండి ఎంత బాగుందో. ఈ పక్క చూసుకున్నారా? సో ఇక్కడికి ఈ కొండ పైకి రావాలంటే దారి ఇక్కడ చూడండి, ఇక్కడ మిచ్చిన ఉంది కదా, నిచ్చిన. సో ఈ నిచ్చిన ఎక్కి పైకి రావాలంటే ఇది కింద పక్క చూసుకుంటే మొత్తం లోయ. ఇక్కడ చూడండి మొత్తం లోయి. మేము ఇదో కనిపిస్తుందా, ఆ రూట్ గుండా ఇట్లా వచ్చినాం, అంటే ఆ రూట్లో నుంచి ఇట్లా వచ్చినాం. చాలా చాలా పెద్ద లోయ అనేది. సో చూడండి మేము అంత పైన ఉన్నాం, ఒక రాయి పైన, అంటే పెద్ద లోయలో ఒక రాయి పైన మేము పైన ఉన్నాం. చాలా చూసుకున్నారంటే ఇక్కడ చూడండి, చూడండి ఎంత ఏమీ కనిపించలేదు. ఈ పాప చూడండి స్నాక్స్ తెచ్చుకునేవన్నీ తినేస్తుంది ఒకటి ఒకటి ఒకటి. ఓకే, తింటే ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే తినేద్దాం కాబట్టి తెచ్చినాం కాబట్టి. ఏంది మహే చూపా. ఓకే, సో ఇతనికి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎందుకంటే ఇతను ఆంధ్ర నుంచి వచ్చినాడు మా తమ్ముడు. ఓకే, మహేష్ అనమాట. సో ఇతనైతే బాగా ఎంజాయ్ అయింది. మహేష్ ఎలా అనిపించింది? సూపర్గా ఉందా? నిజంగా చెప్పు, మనస్ఫూర్తిగా చెప్పు, మనస్ఫూర్తిగా. ఏదో వీడియోలో చెప్తున్నాను, వీడియో కోసం చెప్తున్నాను అనుకోవద్దు, రియల్గా. ఎందుకంటే ఇది చాలా మంది చూస్తున్నారు, నువ్వు చూసేది కాదు, నేను చూసేది కాదు, మీ వాళ్ళు చూసేది కాదు, ఉన్నది వాస్తవంగా చెప్పు. ఎందుకంటే మనం ఒక తీస్తున్నాం కాబట్టి. ఎందుకు ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో.
గట్టిగా చెప్పు.
చాలా బాగుంది.
ఎలా అనిపించింది? ఇది వాన కాదు, ఇది ఓన్లీ మంచు వరకే. కానీ చూడండి గాయస్, నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు వాన పడేట్లుగా ఉంది, కానీ ఈడప్పుడు వాన పడడం లేదు, అంత మంచి. చూడండి మొత్తం మంచుతో అయితే కప్పుపోయింది. సో చాలా చాలా మనం ఊలేద్దాము. సో అంత బాగుందన్నమాట. ఎంత నేను నిజంగా రియల్గా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా చాలా బాగుందండి లొకేషన్. సాటిస్ఫాక్షన్ అయింది ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చినా కానీ, ఇంత చాలా దూరం నడుచుకొని వచ్చినాను, అయినా కానీ ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఓకే, సో ఏదైనా వేస్ట్ తెచ్చుకుంటే, బాటిల్ తెచ్చుకుంటే అక్కడ బుట్టి కనిపిస్తుంది కదా, దాంట్లో వేసేవాళ్ళు. ఇప్పుడు మా వాడైతే గొడుగు ఎత్తుకొని బాటిల్ ఎత్తుకొని దానికి మిచ్చిన కొంట అలాగా. సో చాలా చాలా అయితే బాగుంది. ఇప్పుడు వాన వస్తుందా, మంచు పడుతుందా? మంచు, కానీ ఇది వాన చేతి మాత్రం ఉంది, కానీ మంచు చూపించేస్తా. మహే గుడి తిప్పు, వెనక్కి తిప్పు. దీని మీద చినుకులు పడతాయి కదా, చినుకులు లేదా పర్లేదా? సో ఓకే, దాని మీద చినుకులు పడుతున్నాయి చూడండి, ఇదంతా మంచు అనమాట, వాన కదండి. ఓకే, సో ఇది అలాగుంది మొత్తం పైన ప్లేస్ చూడండి. ఇంకా నేరుగా ఆకాశమే, ఇంకా మమ్మల్ని తప్పితే ఇంకా నేరుగా ఆకాశం ఉంది అనమాట. ఓకే గైస్, సో మేము వచ్చినాము, బాగా ఎంజాయ్ చేసినాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేము బయలుదేరాలనుకుంటున్నాం. ఈ వీడియో ఎలా ఉందో సో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, okay, bye bye. ఇప్పుడైతే మేము బయలుదేరుతామండి. సో మంచిగా చూడండి, ఈ రూట్లో మీకు కింద చిన్నగా దిగి వెళ్ళాలన్నమాట. దిగు.
బిర్యానీ.
ఆ పాపను పట్టుకొని దిగు. నిదానంగా దిగు పాప, భద్రం. సరే, సరే, ముందర చూసుకుంటా దిగు. ఆ? మഴ ഇത് മഞ്ഞ ഏട്ടാ. കുറെ ആള് വരുന്നുണ്ടല്ല. బుల్లెట్ കൊണ്ട് വരുന്നുണ്ടല്ലോ ആള്, വിളിച്ചിനെ അവിടെ ആള്. ఆ రాకెట్ పో గొడిగా సతా. ఎవరు అన్నారు, ఎవరు వస్తారు అనేసి. ఎవరు అన్నారు ఇక్కడికి ఎవరు వస్తారు అనేసి. ఆ? ఏంది? సరే అయితే. వాడు ఫోన్ చేయండి బుల్లెట్లో. നല്ല సూపర్ అన్ని. Super bro.
మరి కొంచెం దగ్గర దిగా.
ఇదా.
బ్లాక్ వస్తుంది.
మొహం కానించిలా. ఓ, రిటర్న్ అవుతున్నాం. అంటే రిటర్న్ దిగాలి కదా. అమ్మా, ఇటమ్మా, పడవ ఏముంది చూడండి. ఆ? ఓకే, ఇప్పుడు అయితే దిగుతున్నాం, రిటర్న్ అవ్వాలి. ఓయమ్మా. అయ్యో, అయ్యో. ఆ? మిస్ అయితే నేను కారు పెట్టాం కదా, అక్కడ ఉంటామండి. అబ్బా, జాగ్రత్త.
ఇంకా ఎంతమంది వస్తున్నారు? అబ్బా, మొత్తం కవర్ అవుతుంది ఇట్లా అడ్డంగా తీస్తే.
എങ്ങനെ കയറ്റിയാ കേട്ടോ വണ്ടി. ഓ, സ്കൂട്ടി കയറ്റിയല്ല മേലോട്ടോ. ഭയങ്കര സംഭവം തന്നെ. అంగి వేరే പോയിട്ടുണ്ട് വണ്ടി. ఓ, స్పోర్ట్స్ బైక్ അല്ലല്ലോ, స్పోర్ట్స్ బండి അല്ലേ? ఆ.
కదా, సేమ్ అట్లే ఉన్నది కదా.
ఫస్ట్ గేర్ హై గేర్ ఇటీ.
ఫస్ట్ గేరా? ఫస్ట్ గేర్ కదా?
క్లచ్ విడి.
ఫస్ట్ గేరా?
కాలు പിടിക്കണ്ട, ഒട്ടര എടുക്കുന്ന ഇടിക്ക്. క్లచ్ പിടിക്കണ്ട.
ఫ్రెండ్స్, ఇప్పుడే బైక్స్ వచ్చాయి, నాలుగు బైక్లు. నేనైతే ఎవరు రారనుకున్నాను.
యాడికా? అయ్యే, నిజాయితీగా నిజంగా చెప్పు, కొంచెం ముందుకు పో చెప్తా. నిజంగా గట్టి నిజంగా చెప్పు, ఈ నుంచి వచ్చేదానికి మనసు అనిపించిందా? నాకైతే మనసు లేదు. నీకు పాపా?
నాకైతే అసలు వచ్చేదానికి
ఆ, ఆ.
ఎలా వస్తున్నాడు?
పాప వచ్చేసింది బాయ్.